Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijaywada పోరంకిలో ఉన్న SUJI'S family shopping మాల్లో ఉన్నామండి. నేమ్ కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మనందరికీ ఎంతో సుపరిచితమైన జానూస్ ఫ్యాషన్స్ వాళ్ళ షోరూమ్ అనమాట. నేమ్ చేంజ్ చేశారు. అలాగే నేమ్తో పాటు మనకి కొత్త కొత్త ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసారండి. ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ వరకు ఇక్కడ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అది కూడా అన్ని ప్రొడక్ట్స్ మీద అండి. ఈ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. కిడ్స్ వేర్ జస్ట్ బార్న్ దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళవి, లేడీస్ వేర్, అలాగే యాక్సెసరీస్ ఉంటుంది, జెంట్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది, అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయి. The best ప్రైజెస్లో ఉంటుంది. అంతేకాదండి, పెట్టిన టూ ఇయర్స్లోనే ఎయిటీన్ థౌజండ్ పైగా కస్టమర్స్ నమ్మకాన్ని అయితే వీళ్ళు సంపాదించేస్తారు. ఎంతో కస్టమర్స్ అయితే వీళ్ళ మంది వీళ్ళని ఆదరిస్తున్నారండి. కస్టమర్స్ ఆదరించడమే కాదు, వీళ్ళైతే సోషల్ సర్వీస్లో కూడా ఎప్పుడూ ముందుంటున్నారు. సిక్స్టీ త్రీ వీక్స్ నుంచి ప్రతి సండే కూడా షోరూమ్ దగ్గర అన్నదానం అయితే చేస్తున్నారండి. ఎంత మంచి పనో కదా. సో మనం కూడా మన బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేద్దాము. అండ్ ఇక్కడైతే ఒక హ్యాపీ బెల్ కూడా ఉంటుంది. వీళ్ళ ప్రొడక్ట్స్, వీళ్ళ క్వాలిటీ అండ్ సర్వీస్ కనుక నచ్చితే మీరు వెళ్ళేటప్పుడు ఆ బిల్ని ఒకసారి రింగ్ చేశారంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇక్కడ ఓపెన్ లైబ్రరీ ఉందండి. స్పెషల్ కూపన్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ రన్ అవుతుంది. మీకు ఏదైనా ఐటమ్ కనుక నచ్చి మీరు పర్చేస్ చేసుకుని థౌజండ్ అబోవ్ కనుక బిల్ అయింది అంటే దాని మీద మీకు హండ్రెడ్ రూపీస్కి స్పెషల్ గిఫ్ట్ ఇస్తారు. ఒకవేళ మనకి గిఫ్ట్ వద్దు అన్నా కూడా ఇన్స్టెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అలాగే నెక్స్ట్ పర్చేస్ చేసేటప్పుడు మనకి కూపన్స్ కూడా ఉన్నాయండి. Five hundred rupees coupon, hundred rupees coupons, అలా డిఫరెంట్ డిఫరెంట్ కూపన్స్ ఉన్నాయి. సో ఆ కూపన్స్ని మన నెక్స్ట్ విజిట్లో మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. Girls kid kids wear collection ఉంటుంది. జస్ట్ బార్న్ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ వరకు ఉంటుంది. ఫ్రాక్స్ కానీ, డైలీ వేర్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, ఇంకా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఈ ఫ్లోర్లో మనం చూడొచ్చు. అలాగే వాటితో పాటు ఇలా handloom type of saris, Kuppadam saris collection ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. అలాగే కాటన్ శారీస్ ఉంటాయి. కాటన్స్లో థౌజండ్కి త్రీ శారీస్ వచ్చే కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి స్పెషల్ డిస్కౌంట్స్ అయితే రన్ అవుతున్నాయండి. ప్రజెంట్ సంక్రాంతి అలాగే సెకండ్ యానివర్సరీ సేల్ అయితే రన్ అవుతుంది. ఇలా ఇక్కడ అన్ని కూడా కాటన్ వెరైటీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కిడ్స్వి డైలీ వేర్ వస్తాయండి. కిడ్స్ డైలీ వేర్ కలెక్షన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా మనకి గర్ల్స్ ప్యాటర్న్స్ ఉంటాయండి. మీకు బాయ్స్వి కావాలంటే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అలాగే ఇలా మనకి ట్రెండీగా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇట్లా జస్ట్ బార్న్ వాళ్ళకి కంప్లీట్ సెట్స్ కావాలి అన్నా కూడా మీరు ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. అండ్ మనకి కిడ్స్ డైలీ వేర్వి ఇలా వస్తాయండి. లైక్ బనియన్ క్లాత్స్గా అలా మనకి కాటన్ ఫ్రాక్స్ కానీ అలా కలెక్షన్ వస్తుంది. ఇవన్నీ కూడా kids daily wear collection. And మనం పార్టీ వేర్కి వెళ్ళిపోతే పార్టీ వేర్లో ఇలా మనకి బ్యూటిఫుల్ ఫ్రాక్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఫ్రాక్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రాక్స్ కిడ్స్ వేర్ కలెక్షన్ స్పెషల్గా చెప్పుకోవచ్చండి. మీరు బందర్ రోడ్, బీసెంట్ రోడ్ అంత దూరం ఛార్జెస్ పెట్టుకొని వెళ్ళనవసరం లేదనమాట.
మన పోరంకిలోనే మెయిన్ సర్కిల్లోనే ఉంటుంది సుజీస్ ఫ్యామిలీ షాపింగ్ మాల్. ఇక్కడికి విజిట్ చేశారంటే బెస్ట్ డిజైన్స్ బెస్ట్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే కూపన్స్ అని చెప్పాను కదండి, లైక్ మనకి ఇలా hundred coupon hundred rupees coupons ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూపన్స్ ఉంటాయి. మీరు నెక్స్ట్ విజిట్లో మీరు వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా క్రాప్ టాప్స్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. పార్టీ వేర్లో మీకు డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. అలాగే వెస్ట్రన్ వేర్ కలెక్షన్ ఉంటుంది. చాలా వెరైటీస్ అయితే హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా జీన్సెస్, టీ షర్ట్స్ అలా మనకి వెస్ట్రన్ వేర్లో వచ్చే కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లేడీస్కి సంబంధించిన యాక్సెసరీస్ అండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇలా బ్యాంగిల్స్ కలెక్షన్స్, మనం శారీ are dress ఏదన్నా మీరు తీసుకున్నా వాటికి పేరు ఇక్కడ సెట్ చేసేసుకోవచ్చండి. ఇలా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ ఉంటుంది. ఇయర్ రింగ్స్లో డిఫరెంట్ వెరైటీస్, బ్యాంగిల్స్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే one gram gold jewellery collections ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ కానీ, చైన్స్ కానీ, బీడ్స్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే బ్రాండెడ్ మేకప్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఫర్ ఎవర్ ఫిఫ్టీ త్రీ అనే బ్రాండ్ ఉంటుంది. మీరు ఇక్కడ ఫ్రీ ట్రయల్ మేకప్ అయితే చేయించుకోవచ్చు. మీకు నచ్చిన ప్రోడక్ట్ మీ స్కిన్ టోన్కి సెట్ అయ్యే ప్రోడక్ట్స్ మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, కిడ్స్కి టాయ్స్ కూడా ఉంటాయి. సాఫ్ట్ టాయ్స్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఇలా సాఫ్ట్ టాయ్స్ కలెక్షన్ ఉంటుందండి. రిఫ్టింగ్ గిఫ్ట్స్ అలా. అంతేకాదండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి జస్ట్ బోర్న్ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ వరకు కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుందండి. అలాగే ఇక్కడ బిల్లింగ్ బిల్లింగ్ కౌంటర్ పక్కనే మనకు ఒక హ్యాపీ బెల్ ఉంటుందండి. మీరు కనుక వీళ్ళ ప్రొడక్ట్స్ నచ్చితే మాత్రం జస్ట్ ఒకసారి బిల్ రింగ్ బెల్ రింగ్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, అక్కడ ఏమేమి కలెక్షన్ ఉందో ఒకసారి చూద్దాం. ఇలా మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేటప్పుడు మనం త్రూ స్టెప్స్ వస్తే ఇలా ఫుట్వేర్ కలెక్షన్ ఉంటుందండి. లైక్ ఫుట్వేర్ కూడా మీరు ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. ఫుట్వేర్లో కూడా మనకి స్లిప్పర్స్ దగ్గర నుంచి ఇలా కొంచెం party wear style of collection అవైలబుల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి లేడీస్కి సంబంధించి రెడీమేడ్ టాప్స్ కానీ త్రీ పీస్ సెట్స్ కానీ ఉంటాయండి. ఆ కలెక్షన్ చూద్దాం. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి మనకి లేడీస్కి సంబంధించి రెడీమేడ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. ఇలా టాప్స్ కలెక్షన్ ఉంటుంది. టాప్స్లో మనకి రెగ్యులర్ వేర్ దగ్గర నుంచి party wear, semi party wear collection అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఎల్ నుంచి కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు రెడీమేడ్స్లో హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. లైక్ త్రీ పీస్ సెట్స్ కానీ, టూ పీస్ సెట్స్ కానీ, మీకు నారాయణపేట ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలి అన్నా, లేదు ఇలా రెడీమేడ్ డ్రెస్సెస్ కలెక్షన్ కావాలి, ఇలా చూడండి ఎంత బాగున్నాయి. ఇలా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే డిఫరెంట్ రేంజెస్ ఉంటాయండి. మనం తీసుకునే కలెక్షన్ బట్టి డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి. ఇక్కడ వచ్చేటప్పటికి థౌజండ్కి ఫైవ్ వచ్చే టాప్స్ దగ్గర నుంచి అప్ టు మనకి two thousand five hundred, three thousand వరకు కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇక్కడైతే మనకి హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం మీరు చూస్తే అన్నీ కూడా కంప్లీట్ రెడీమేడ్ సెషన్. రెడీమేడ్లో ఆఫీస్ వరకు యూజ్ చేసే straight cut tops, umbrella tops కానీ, party wear dresses, jeanses, western wear tops, అలాగే వెస్ట్రన్ వేర్లో మీకు కొంచెం డిఫరెంట్గా ఉండే కలెక్షన్ ఉంటుంది కదండి, ఫుల్ లెంత్ ఫ్రాక్స్ అవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. వాటితో పాటు కూడా ఇన్నర్ వేర్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి, బ్రాండెడ్ ఉంటాయి. అండ్ లెగ్గిన్స్ కానీ దుపట్టాస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న టాప్స్ అండి. వీటిలో మనకి షార్ట్ లెంత్ ఉన్నాయి, ఫుల్ లెంత్ కలెక్షన్ ఉన్నాయి, అలాగే ప్లాజో సెట్స్ కూడా ఉంటాయి.
టాప్స్ are T shirts వచ్చేటప్పటికి థౌజండ్కి ఫైవ్ వస్తాయండి. అండ్ ఇలాగే ప్లాజో సెట్స్ వస్తాయన్నమాట. ప్లాజో సెట్స్ వచ్చేటప్పటికి మనకి థౌజండ్కి త్రీ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తాయండి. అలాగే ఇక్కడ పార్టీ వేర్లో డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, గాగ్రాస్, మీకు డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. అండ్ ఇది చూసినట్లయితే పార్టీ వేర్లో ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. చూసారు కదా ఎంత డిజైనర్ లాగా ఉందో. Georgette with crushed material crushed material వస్తుందండి. విత్ దుపట్టా పేర్ ఇచ్చేస్తారు. అలాగే మనకి ఇలా ప్రింటెడ్ కాంబినేషన్స్లో కావాలి అన్నా, మీకు ఎలా కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అలాగే షరారాస్లో కూడా అవైలబుల్లో ఉంటాయండి. షరారాలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది మనకి షరారా కాంబినేషన్స్, హెవీ వర్క్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇది కంప్లీట్ కూడా పార్టీ వేర్ అండి. మీరు ఇక్కడికి కనుక విజిట్ చేశారంటే షాపింగ్ మాల్లో మీకు కంప్లీట్ ఏ టు జెడ్ ఒక ఫ్యామిలీకి కావాల్సిన అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సారీ, ఇది గాగ్రా టైప్ వస్తుందండి, షరారా కాదు, ఇలా గాగ్రా టైప్ వస్తుంది. కంప్లీట్ డిజైనర్ కాంబినేషన్స్ అండి. అలాగే మీకు నారాయణపేట హాఫ్ సారీస్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. నారాయణపేట లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయండి. నారాయణపేట హాఫ్ సారీస్లో కూడా మీకు డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇలా వస్తుంది. సెమీ స్టిచ్డ్ అండి, మనం ఆల్టర్ చేయించుకోవాలి. బ్లౌజ్ కూడా మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. నైట్ వేర్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. నైటీస్ వచ్చేటప్పటికి మనకి థౌజండ్కి త్రీ వచ్చే ఉన్నాయి, థౌజండ్కి ఫైవ్ వచ్చే ఉన్నాయి. ఆల్ ఫైన్, ఇంకా మనకి ఆల్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి కదండి. స్పన్ కాటన్ కానీ, అలాగే మనకి జ్యోతి కాటన్ టైపు, కలంకారీ టైపు, అలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా ఆఫర్స్లో అయితే రన్ అవుతుంది. ఇలా ఇక్కడ వచ్చి మనకి జీన్సెస్ కౌంటర్ ఉంటుందండి, లేడీస్కి సంబంధించి వెస్ట్రన్ వేర్ జీన్సెస్ ఆ కలెక్షన్ అనమాట. అలాగే మీకు నైట్ వేర్ అండి, branded hifi branded night dresses collection అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళే దారిలో మనకి ఓపెన్ లైబ్రరీ ఉంటుంది, అలాగే జెంట్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది, అది చూద్దాం. ఇలా మనకి ఓపెన్ లైబ్రరీ లాగా బుక్స్ ఉంటాయండి. మీకు నచ్చిన బుక్ మీరు ఇక్కడ చదవచ్చు. మీరు ఇక్కడ ఒక కొంచెం టైం కనుక బుక్స్ మీద స్పెండ్ చేస్తే మీకు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఇస్తారంట. అంతేకాదండి, ఇలా పిల్లోస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. పిల్లోస్లో కూడా మనకి డిఫరెంట్ బ్రాండ్స్, డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా, ఒక ఫ్యామిలీకి సంబంధించి ఏది కావాలి అన్నా మీరు ఇక్కడ ఈ షోరూమ్కి విజిట్ చేశారంటే ఇక్కడ పర్చేస్. మనం సెకండ్ ఫ్లోర్ పైకి వచ్చినట్లయితే ఇక్కడ ఇలా హ్యాండ్ బ్యాగ్స్ కానీ ట్రావెల్ బ్యాగ్స్ కానీ ఉంటాయండి. హ్యాండ్ బ్యాగ్స్, ట్రావెల్ బ్యాగ్స్లో కూడా లైట్ వెయిట్, మనకి వెయిట్ తక్కువ ఉండే బ్యాగ్స్ ఉంటాయి. అలాగే కిడ్స్కి మనకి రిమోట్ బ్యాటరీస్తో వర్క్ చేసే టాయ్స్ కలెక్షన్ ఉంటుంది. అండ్ అండ్ సెకండ్ ఫ్లోర్లో శారీస్ కౌంటర్ ఉంటుందండి. శారీస్లో మనకి థౌజండ్కి త్రీ వచ్చే శారీస్ కలెక్షన్ వాషబుల్లో ఉంటాయి. అలాగే కాటన్ మెటీరియల్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అండి. క్యాట్లాగ్స్లో number of designs, number of varieties ఉంటాయి. అలాగే శారీస్తో పాటు మీకు క్యాట్లాగ్స్ డిజైనరే కాదు, నారాయణపేట స్టైల్స్ కానీ, హ్యాండ్లూమ్ స్టైల్స్ కానీ, సాఫ్ట్ పట్టు వెరైటీస్, ఇంకా డిఫరెంట్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. వాటితో పాటు మీకు బ్లౌజ్ పీసెస్ కానీ, షేప్ వేర్స్ కానీ, అండ్ శారీ పెట్టికోట్స్ ఈ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి.
అలాగే మనకి ఇక్కడ స్పెషల్గా బాయ్స్ కిడ్స్ వేర్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. కిడ్స్ వేర్లో మనకి boys varieties and gents wear collection ఈ ఫ్లోర్లో మీరు చూడొచ్చు అనమాట. కిడ్స్ వేర్లో మీకు రామ్రాజ్ బ్రాండెడ్వి హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ బార్న్ వాళ్ళ దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు ఉంటాయండి రామ్రాజ్ వెరైటీస్. అలాగే షర్ట్ ప్యాటర్న్స్, టీ షర్ట్స్ కానీ, Modi type of dresses, suits, over coat వచ్చేవి చాలా చాలా number of collections ఉన్నాయి.
నెక్స్ట్
జెంట్స్ వేర్ కలెక్షన్ అండి. అబోవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ దగ్గర నుంచి కలెక్షన్ అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. లైక్ ఇలా షర్ట్స్ అండి. షర్ట్స్ వచ్చి థౌజండ్కి ఫైవ్ పీసెస్ వస్తున్నాయి. మీరు ఎనీ ఫైవ్ పిక్ చేసుకోవచ్చు. థౌజండ్కి ఫైవ్ ఉన్నాయి, థౌజండ్కి ఫోర్ ఉన్నాయి, థౌజండ్కి త్రీ వచ్చే కలెక్షన్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ మనకి థౌజండ్కి ఇవైతే ఫోర్ వస్తాయి. చెక్ ప్యాటర్న్లో ఉంటుంది. మీరు చూడొచ్చు. ఒకటి ఓపెన్ చేద్దాము. ఇలా పెద్దవాళ్ళ వస్తాయండి. ఇవి థౌజండ్కి ఫోర్ కదండి?
ఫోర్ మేడం, థౌజండ్కి ఫోర్,
థౌజండ్కి ఫోర్ వస్తాయి షర్ట్స్. వీటిల్లో వెరైటీస్ ఉంటుందండి. డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఇవన్నీ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా థౌజండ్కి ఫోర్ రేంజ్లో ఇలా వస్తాయి. మనకి ప్యాటర్న్స్ అన్నీ ఇలా వస్తాయి అన్నమాట. డెలివరీ పర్పస్కి అలా మీరు పిక్ చేసుకోవచ్చండి. ఇవి కూడా అంతేనా, థౌజండ్కి ఫోరా?
థౌజండ్కి ఫోర్ మేడం అవి కూడా. ఇవి వచ్చేసరికి ఏంటంటే ప్రింటెడ్ మోడల్ వస్తుంది, ఈ ప్రింట్ వస్తుంది.
ఓకే. ఆహాహా, చెక్స్ కాకుండా ప్రింటెడ్ model. Okay
ఈ వచ్చేసరికి ఏంటంటే థౌజండ్కి three madam, plain pure cotton వస్తుంది. ఇది కూడా థౌజండ్కి త్రీ వస్తాయి.
okay, థౌజండ్కి three.
ఇవి వచ్చేసరికి ఎల్ ఎమ్ నుంచి ఎక్స్ఎల్ వరకు త్రీ వస్తాయి మేడం.
Okay
మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ నుంచి త్రీ ఎక్స్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు త్రీ షర్ట్స్ వస్తాయి.
okay
ఇది ఈ వచ్చేసరికి థౌజండ్కి three madam. Three XL నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి.
okay
బిగ్ సైజెస్ థౌజండ్కి త్రీ,
okay ఒకసారి చూద్దామండి. ఇవి మీరు చూడొచ్చు, ఇలా వస్తాయి. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి.
ఓకే, సేమ్ చెక్ ప్యాటర్న్సే వస్తుంది.
చెక్ ప్యాటర్న్స్ ప్రింటెడ్ కూడా ఉంటాయి మేడం వీటిలో.
ఓకే, ఇది ఒకటి చూద్దామండి. లైక్ ఇలా చెక్ ప్యాటర్న్స్ వస్తుందండి. అండ్ స్లీవ్స్ త్రీ ఎక్స్ఎల్ నుంచి అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ థౌజండ్కి త్రీ వస్తాయి. చెక్ ప్యాటర్న్ అండి. అలాగే వీటిల్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటుంది. ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేస్తే డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇవి బనీన్స్ టీ షర్ట్స్ అనమాట. ఇవి ఎట్లా ఉంటుందండి ప్రైస్?
ఇవి వచ్చేసరికి టీ షర్ట్స్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే,
టూ ఫిఫ్టీ నుంచి full hands, half hands, round neck, collar neck అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి Madam.
డిఫరెంట్ వస్తుంది. Okay, and next bottoms అండి. ప్యాంట్స్ జీన్స్ టైప్ కానీ కాటన్ జీన్స్ కానీ వెరైటీస్.
Varieties madam.
Okay, వీటిలో సైజెస్ ఎట్లా ఉంది?
ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఉంటుంది మేడం. ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి.
ఫార్టీ ఫోర్ వరకు ఉంటుంది.
మోడల్స్ని బట్టి ఉంటాయి. జీన్స్ వేరు, కాటన్ వేరు ఉంటుంది.
ఓకే,
యాంకిల్ ఫిట్టింగ్ ఉంది మా దగ్గర, మోడల్స్ కూడా ఉన్నాయి వీటిలో.
వీటిలో బ్రాండెడ్ కలెక్షన్ అట్లా ఉంటుంది.
బ్రాండెడ్ కలెక్షన్ కూడా ఉంటుంది మేడం. అదే
ఇప్పుడు అంటే లైక్ ధోతి స్టైల్ కానీ sherwanis.
ధోతి మోడల్స్ కూడా ఉన్నాయి madam. Dhoti
Okay, dhoti pure cotton combination వస్తుంది. ఓకే, కుర్తా స్టైల్ అండి.
అది వచ్చేసరికి dhoti model madam, with set వస్తుంది అనమాట.
బాటమ్ వస్తుంది.
బాటమ్ కూడా వస్తుంది కింద.
ఓకే, ఫుల్ లెంత్ కుర్తా వస్తుందండి. ఇలా మనకి బాటమ్ వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి.
Straight cut pant madam
straight cut pant వస్తుంది. వీటిలో కలర్స్ అట్లా ఆప్షన్ ఉంటుందా?
ఆప్షన్ ఉంటుంది మేడం. అది ఎస్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే, వాటిలో మనకి ఇంకా డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి. లైక్ ఇలా కొంచెం ఇంకా గ్రాండ్గా కావాలి అనుకుంటే అది కాటన్ టైప్ కదా, ఇది కొంచెం fancy variety వస్తుంది, పార్టీ వేర్ స్టైల్.
Cotton type
అండ్ దీనికి కూడా straight cut bottom, ఇది కాంబినేషన్ ఇస్తారు.
Straight cut bottom వస్తుంది.
ఓకే, ఇలా లెనిన్ కాటన్లో కూడా షర్ట్స్ వస్తాయండి. లెనిన్ కాటన్లో వైట్ వైట్ ఒక్కటే వస్తుందండి, ఇందులో బ్లాక్ కూడా వస్తుంది.
బ్లాక్ కూడా వస్తుంది మేడం దాంట్లో.
ఓకే, అండ్ ఇలా మనకి
అది చిప్ వర్క్ మోడల్ మేడం, ఇప్పుడు న్యూ ట్రెండింగ్ లో ఉన్న మోడల్ అది.
ఓకే
ఓన్లీ అది ధోతి ఒకటే వస్తుంది, అది పైన పైజమా ఒకటే వస్తుంది.
ఓకే టాప్ ఒక్కటే వస్తుందండి. మీరు కింద ఏదైనా బాటమ్ సెట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిలో అన్నిట్లో సైజెస్ వస్తాయండి.
సైజెస్ వస్తాయి మేడం.
ఓకే, ఇది రామ్రాజ్ టవల్సా?
అది రామరాజ్ టవల్ మేడం.
టవల్స్ రామ్రాజ్లో మీకు టవల్స్ ఉంటుంది, పంచలు ఉంటుంది, డిఫరెంట్ మీకు బనియన్స్ కానీ అన్ని కలెక్షన్ ఉంటాయి. ఇదండి.
ఇది రామరాజ్ షర్ట్ మేడం. ఇది ఇది కూడా linen cotton type of madam, khaddar model.
Okay, white.
దీంట్లో టూ Type colours ఉంటాయి మేడం. వైట్ ఒకటి, లైట్ క్రీమ్ కలర్ ఒకటి ఉంటుంది.
Okay, white and half white అండి. ఇందులో టూ కలర్స్ వస్తాయి. రామ్రాజ్లో షర్ట్స్ అన్నమాట. వీటికి పంచలు కూడా వస్తాయండి, లైక్ స్టిక్ చేసుకునేలాగా పంచలు కలెక్షన్ వస్తుంది. అండ్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇవన్నీ కూడా షర్ట్స్లో ఉండే వెరైటీస్ అన్నమాట. ట్వంటీ ఎయిట్ నుంచి వస్తుంది కదా సైజు.
అవును మేడం, ట్వంటీ ఎయిట్ నుంచి వస్తుంది.
అండ్ ఇవన్నీ కూడా షర్ట్స్లో ఉండే డిఫరెంట్ వెరైటీస్ అండి.
ఇన్నర్ వేర్ కూడా ఉంటుంది madam, gents wear company items ఉంటాయి. పెప్పీ జీన్స్, ఫ్యాస్, రామరాజు, ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి మేడం.
ఓకే,
జెంట్స్ వేర్లో బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటుంది.
బ్రాండెడ్ వెరైటీస్ ఉంటుందండి. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి సెకండ్ ఫ్లోర్లో ఇలా టవల్స్ ఉంటాయండి. టవల్స్తో పాటు హ్యాండ్లూమ్ కలెక్షన్ ఉంటుంది. టవల్స్, ఇలా పై పంచలు, పై పంచలు బ్రాండెడ్ ఉంటుంది. అలాగే మనకి ఇలా వీవింగ్తో వచ్చినవి హ్యాండ్లూమ్ ఉంటాయి. అలాగే లుంగీల కలెక్షన్ కూడా ఉంటుందండి. లుంగీలు, పంచలు అన్నీ కూడా మనకి సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్లో ఉంటుంది. అలాగే షార్ట్స్ కలెక్షన్ ఉంటుందండి. షార్ట్స్ మీద కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయి. Buy two get one free, థౌజండ్కి త్రీ వస్తుందండి. ఇలా మనకి ప్యాక్ లాగా వస్తాయన్నమాట. ఎనీ త్రీ మీరు పిక్ చేసుకోవచ్చు. వీటిలో సైజెస్ అండి.
ఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది madam, double X L, three X L వరకు కూడా ఉంటుంది.
ఓకే ఓకే టూ తీసుకుంటే ఒకటి free, buy two get one free అండి.
రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ వస్తుంది
వీటికి పేరుగా టీ షర్ట్స్ అది ఉంటుందా?
ఉంటుంది మేడం. విడిగా టీ షర్ట్స్ తీసుకోవచ్చు, రౌండ్ నెక్ టీ షర్ట్స్ ఉన్నాయి.
Okay, collar neck, full sleeves.
Collar neck, round neck, full hands అన్ని ఐటమ్స్ ఉంటాయి టీ షర్ట్స్లో కూడా.
Okay, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.